అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దేవుడి పటాలను ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేసుకోవాలి? మనం నిత్యం ఇంట్లో దేవుణ్ణి పూజిస్తూ ఉంటాం. కష్టాలు, ఆర్థిక బాధలు, అనారోగ్యాలు దరిచేరకుండా ఉండాలని మనం దేవుడిని పూజిస్తాం. అయితే చాలామందికి పూజగదిని ఎలా శుభ్రం చేయాలో తెలియదు. పూజగదిని శుభ్రం చేసే విధి విధానాలు తెలియక దేవుని ఆగ్రహానికి, ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. ఎలాంటి దేవుడు అనుగ్రహం మనమీద ఉంటుంది అన్న వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం శుభ్రంగా, చక్కగా, సానుకూలంగా ఉన్న ఇంటిని మాత్రమే దేవుడు సందడి చేస్తాడని చెప్పబడుతుంది. కాబట్టి ఇంటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ పూజాగది అలంకరించుకోవడం వల్ల భగవంతుడు ఇంటికి తప్పక వస్తాడు. ఇంటిలో భాగంగా పూజగదిని శుభ్రపరచడం కూడా చాలా అవసరం. కాకపోతే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. తెల్లవారితే చాలు చాలామంది భగవంతుడికి పూజ చేస్తూ ఉంటారు. భగవంతుడికి పూజలు చేస్తూ ఉపవాసాలు ఉంటూ భగవంతుడు యొక్క అనుగ్రహం ఎప్పుడు కలుగుతుందా అని వేచి చూస్తూ ఉంటారు. అయితే భగవంతుని యొక్క అనుగ్రహం పొందాలంటే మనం చేసే పూజకు ఫలితం ఉండాలి. మనం చేసిన పూజలకు ఫలితం దక్కాలంటే పూజ మందిరం అనేది శుభ్రంగా ఉండాలి. అయితే చాలామంది అనవసరమైనవి పెడుతూ ఉంటారు. అలా ఎప్పుడు కూడా పెట్టకూడదు. చాలామందికి పూజ మందిరాన్ని ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేయాలా కూడా అస్సలు తెలియదు. దాని గురించి ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అదేవిధంగా పూజ మందిరాన్ని ఏ విధంగా శుభ్రం చేసుకోవాలి, దేవుడి విగ్రహాలను ఏ దిక్కులలో పెట్టాలి కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఏ పూజ మందిరమైతే శుభ్రంగా ఉంటుందో ఆ ఇంటిలోకి దేవతలు వస్తారని చెప్పబడి ఉంది. ఒక శుభ్రమైన వస్త్రమును తీసుకుని పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజ మందిరంలో భగవంతుడికి సమర్పించిన పువ్వులను వాటిని చెట్ల మొదట్లో వదిలేయాలి, లేదా మీ దగ్గరలో ఉన్న కాలువలు అయినా పడేయవచ్చు. అదే కుదరనివారు ఏదైనా పచ్చని చెట్టుమీద పూజలు ఉపయోగించిన పువ్వులను వేయాలి. మనం పూజ మందిరంలో మనం దీపారాధన చేసినప్పుడు ఆ దీపారాధన యొక్క పొగతో పూజ మందిరంలో నలుపు రంగు ఏర్పడుతుంది. అలా నలుపు రంగులో ఏర్పడిన మసిని ముందుగా ఒక తడి వస్త్రము తీసుకుని శుభ్రంగా తడవాలి. ఆ తర్వాత సబ్బునీటితో కాని కాపర్తో కాని శుభ్రంగా పూజ మందిరాన్ని తుడిచి ఆ పూజా మందిరానికి పసుపు మరియు కుంకుమ గంధం బొట్లు పెట్టాలి. మీ ఇంట్లో చెక్కతో చేసిన పూజ మందిరమైతే ఒక తడి వస్త్రమును తీసుకుని శుభ్రంగా పూజ మందిరాన్ని తుడుచుకోవాలి. పూజ చేసే ప్రతి ఒక్కరూ పూజా మందిరం మధ్యలో బియ్యపిండితో ముగ్గువేసి దాంట్లో పసుపు కుంకుమను కూడా వేయాలి. పూజ మందిరంలో భగవంతుని యొక్క పటంలో లేదా ఫోటోలు అనేవి నేరుగా అసలు పెట్టకూడదు. ఒక పేపర్ పైన కాని లేదా వస్త్రం పైనగాని పెట్టవలెను. దేవుడి పటాలను ముందుగా తడిబడ్డతో తుడిచి తర్వాత తుడిచి శుభ్రంగా ఆ తర్వాత గంధం బొట్టును పెట్టి దానిపై కుంకుమ బొట్లు పెట్టవలెను. దేవుడికి ఉపయోగించిన దీపం ప్రమిదలోనే దీపారాధన చేసుకోవాలి. అయితే శుభ్రంగా కడగవలెను. అలాగే చింతపండు గుజ్జుతో కాని పీతాంబరి పౌడర్తో కాని శుభ్రం చేసుకున్న సరిపోతుంది. దీపారాధన చేసేటప్పుడు ప్రమిదలు తడిగా అస్సలు ఉండకూడదు. అవి పూర్తిగా వాడాలి. దేవుడికి ఉపయోగించిన రాగిపాత్రలు కాని వెండి మరియు ఇతడి పాత్రలు కాని చింతపండు గుజ్జుతో లేదా నిమ్మకాయతో శుభ్రం చేసుకోవచ్చు. వెండితో చేసిన చిన్న చిన్న ప్రమిదలను ఉప్పు నిమ్మకాయతో లేదా పీతాంబరి పౌడర్తో శుభ్రం చేసుకోవచ్చు. దేవుడు పూజ మందిరంలో ఎప్పుడు కూడా పూజకు శుభ్రం చేయకుండా అస్సలు వాడకూడదు. దేవుడు పూజ మందిరాన్ని వారానికి ఒక్కసారైనా శుభ్రం చేసుకోవాలి. అయితే శుక్రవారం రోజున కాని పూజా మందిరాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు శుభ్రం చేయకూడదు. ఒకవేళ మంగళవారం లేదా శుక్రవారం రోజులలో పండుగ దినాలు వస్తే ముందు రోజు మీ పూజ మందిరాన్ని శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. వారంలో వచ్చే గురువారం రోజున లేదా శనివారం రోజున పూజ మందిరాన్ని శుభ్రం చేసుకోవచ్చు అని పండితులు చెబుతున్నారు. ఇకపోతే అమావాస్య రోజున, ఏకాదశి మరియు ద్వాదశి రోజులలో దేవుడు పూజ మందిరాన్ని శుభ్రం చేసుకోకూడదని పండితులు చెబుతున్నారు. దేవుడు పటాలను పాడ్యమి తిథి మరియు గురువారం కలిసి వచ్చిన రోజున శుభ్రం చేసుకుని దేవుడికి పూజ చేస్తే ఆ భగవంతుడు యొక్క అనుగ్రహం అనేది మీకు తప్పక లభిస్తుంది. ఎవరికైనా వారానికి ఒక్కసారైనా శుభ్రం చేసుకోవడం కుదరకపోతే నెలకు ఒక్కసారైనా తప్పకుండా మీ పూజ మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజ మందిరాన్ని శుభ్రం చేసేటప్పుడు విరిగిపోయిన దేవుని పటాలు కాని చిరిగిపోయిన దేవుని పటాలు లేదా ప్రతిమలను పూజ మందిరంలో అసలు ఉంచకూడదు. ఇది ప్రతికూల ఫలితాలను సృష్టిస్తాయి. అలాగే పూజా మందిరంలో ఎక్కువ దేవుడి పటాలను కూడా ఉంచకూడదు. ఒక్క దేవుడికి ప్రతిమ లేదా పటం అనేది ఒకటే ఉండాలి. మీ పూజ చేసేటప్పుడు నీటితో అయినా సరే ప్రతిరోజూ శివలింగానికి అభిషేకం చేయాలి. అలాగే జలధార కూడా తప్పనిసరిగా ఉంచాలి. ఉగ్రరూపంలో ఉన్న దేవుడి పటాలను లేదా ప్రతిమలు అనేది పూజ మందిరంలో అస్సలు ఉంచకూడదు. వీటి ద్వారా దుర్గాదేవి, కాళికాదేవి, ఉగ్ర నరసింహస్వామి యొక్క ఫోటోలు పూజ మందిరంలో అసలు పెట్టకూడదు. అలాగే నిలుచున్న లక్ష్మీదేవి యొక్క ప్రతిమ లేదా పటము అనేది పూజగదిలో ఉంచకూడదు. పూజా మందిరంలో అస్సలు పెట్టకూడదు. గోవు యొక్క ప్రతిమ అనేది పూజ మందిరంలో పెట్టుకుంటే మీకు మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. చాలా శుభప్రదం. లక్ష్మీదేవికి ఎదురుగా ఒక రాగిపాత్రలో లేదా వెండిపాత్రలో సముద్రపు గవ్వలు, పసుపు బొమ్మలు మరియు 11 రూపాయల కాయిన్స్ వేసి పెడితే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి యొక్క విగ్రహాన్ని ఎప్పుడు కూడా గుమ్మానికి ఎదురుగా ఉంచకూడదు. అలా ఉంచడం వలన లక్ష్మీదేవిని ఇంటి నుండి బయటకు వెళ్లిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మీ ఇంటిలోపల గుమ్మానికి ఎదురుగా లాఫింగ్ బుద్ధ పెట్టుకుంటే చాలా మంచిది. అలా ఉంచడం వలన మీ ఇంట్లో ఎప్పుడు కూడా పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. పూజా మందిరంలో ఎప్పుడు కూడా చిన్న చిన్న విగ్రహాలలో లేదా చిన్న చిన్న పటాలను ఉంచుకోవడం చాలా ఉత్తమం. పెద్ద పెద్ద విగ్రహాలు లేదా పెద్ద పెద్ద ఫోటోలను మీ పూజ మందిరంలో ఉంచితే ప్రతిరోజూ మహా నైవేద్యాన్ని సమర్పించవలసి ఉంటుంది.
శివపార్వతుల విగ్రహాలను లేదా ఫోటోలను మాత్రమే మీ ఇంట్లో ఉంచగలరు. మీ ఇంట్లో పూజ మందిరం ఎల్లప్పుడూ కూడా ఈశాన్య దిశలో ఉంటే చాలా శుభప్రదం. అలాగే మీరు చేసే ప్రతి పూజకు ఫలితం దక్కుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.